అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సండే స్పెషల్ వచ్చేసి పొద్దున్న పొద్దున్న అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నారు. ఇంకో నేను కూడా చేసేస్తున్నాను. టిఫిన్ చేసిన తర్వాత ఫిష్ అయితే తెచ్చారు ఈయన, చేయించేసుకుని అక్కడే చేయించుకుని తీసుకొచ్చారనమాట. ఫిష్ అయితే కర్రీ వండేసుకోవాలి. వచ్చేసి టిఫిన్ అయితే చేసేసాము. ఇదిగోండి, ఇదొక రకం చేపలు, ఇదొక రకం చేపలు అనమాట. ఇవైతే పెద్ద ముక్కలు, ఇవైతే చిన్నదంట. ఇవైతే ఒక చేప, ఇవైతే రెండు చేపలు. చూడండి ఎలా ఉందో, చాలా బాగున్నాయి. పీసెస్ మాత్రం బాగా కొట్టించారు. ఇప్పుడైతే వాష్ చేసేస్తున్నాను. శుభ్రంగా వాష్ చేసుకోవాలి, ఉప్పు వేసి వాష్ చేసేసి శుభ్రంగా. ఇంకేమన్నా బ్లాక్గా అక్కడక్కడ ఏమన్నా ఉంటే తీసేసేయాలి. వాష్ చేసిన తర్వాత చూపించేస్తాను. ఇక్కడైతే టిఫిన్ చేసేసిన తర్వాత ఈ విధంగా చాయ్ అయితే పెట్టేసుకుంటున్నాను. చాయ్ పెట్టుకుని ఉల్లిపాయలు అయితే కోసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది వాటర్లో చింతపండు వేసి నానబెట్టేసి ఉంచాను. ముందుగా నానబెట్టుకుంటే ఏంటంటే పులుసు అనేది మనకి ఎక్కువ వస్తుంది. చేపల కూరకి పులుసు అనేది మెయిన్ అనమాట. ఓకే,
ఇప్పుడైతే ముక్కలన్నీ ఫ్రెష్గా కడిగేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను బాక్స్లో పెట్టుకున్నాను కదా, చిన్న చేప ముక్కలనేమో బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా అవి నెక్స్ట్ టైం ఫ్రై కానీ కర్రీ కానీ యూస్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ కర్రీకి కోసి పెట్టుకున్నాం కదా, అవి దీంట్లో వేసేసుకుందాము. సింపుల్గా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించేస్తాను. చేపల పులుసు అనమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను పెద్ద పెద్దవి. చిన్నవి అయితే ఒక ఆరు ఏడో తీసేసుకోండి, సరిపోతుంది కారాన్ని బట్టి అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ రెగ్యులర్ కర్రీకి అయితే త్రీ ఇట్లా ఈ గంటితో మూడు గంటలు అయితే వేస్తాను. అదే ఇప్పుడు నీసు కూర కదా, ఇది నీసు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి కాబట్టి నేనైతే ఆరు గంటలు వేసాను అనమాట. ఆరు చిట్లు అంటారు, అది ఎట్లయినా అనొచ్చులే, అట్లా ఆరు వేసాను అనమాట. కొంచెం ఆయిల్ చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను కారంలో చిన్న స్పూన్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అలా కాకుండా నేను మీకు మెజర్ అనేది స్పూన్తో చూపిస్తాను, డైలీ యూజ్ చేసే స్పూన్తో చూపిస్తాను. ముందైతే సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకుంటాం, వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఉడికేటప్పుడు కొంచెం చూసుకొని ఉప్పు చూసుకొని కొద్దిగా తగ్గితే వేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుందాము.
చాలా ఈజీ అండి. జస్ట్ ఇట్లా కలిపి పెట్టుకుంటే చాలు. ఇంకా కర్రీ పొయ్యి మీద పెట్టేసుకుంటే చాలన్నమాట. కొంచెం అప్పుడప్పుడు కదిలించుకుంటూ ఉండాలి. దీనికి ఏం పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. చేపల కూర అంటే చాలామంది భయపడతారు కదా. ఇప్పుడు నేను ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా చాలా ఎక్కువగానే వేసాను కాబట్టి త్రీ టేబుల్ స్పూన్సే వేస్తున్నాను నేను కారం వచ్చేసి. ఇట్లా వేసేసుకున్న తర్వాత కారం అనేది కొంచెం చూసుకుని వేసుకోండి. ఇంట్లో తయారు చేసుకున్నదైతే ఒక టూ are three వేసుకోవచ్చు. అదే బయటదైతే ఒక స్పూను స్పూనున్నర అయితే సరిపోతుంది. ఎందుకంటే మంట ఎక్కువగా ఉంటుంది కదా, మళ్ళీ పిల్లలు తినటానికి వచ్చేసరికి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇది వచ్చేసి కొంచెం ఇట్లా కలుపుకొని ఫస్ట్ నెక్స్ట్ వచ్చేసి చేత్తో కలుపుకోవాలి. నాకైతే ఇదే చాలా టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడన్నా గుచ్చుకుంటే నాకు ఊరకనే తెగిద్దండి చేతులు, ఊరకనే ఏదైనా గుచ్చుకుంటే బాగా నొప్పి వచ్చేసిద్ది అనమాట. అందువల్ల నేను కొంచెం సెన్సిటివ్ కాబట్టి నేను ఓ బలబల తిప్పేయకుండా జస్ట్ చిన్నగా అటు ఇటు తిప్పుకుంటున్నాను అనమాట. నేను చేసేది చాలా రేర్గా అనమాట. ఎప్పుడు రెగ్యులర్గా ఏం తెచ్చుకోము, ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా తెచ్చుకున్నప్పుడు మంచిగా అయితే చేసుకొని పిల్లలు మేము అందరం కలిసి హ్యాపీగా తినేస్తాం అనమాట. ముందుగా అయితే చింతపండు నానబెట్టుకున్నాను కదా, సేమ్ అదే దాంతో ఆ వాటర్తోనే ఈ విధంగా మొత్తం పిసికేసుకొని గుజ్జు అయితే తీసుకోవాలన్నమాట. ఇట్లా పిసికే దాంట్లో ఎక్కడ తుక్కు అనేది ఈ వాటర్లో అంటే మనం ఆల్రెడీ వడకట్టే దాంట్లో పడకుండా చూసుకోండి. చేయి అడ్డం పెట్టుకుని పోసుకోవాలన్నమాట పులుసు అనేది. ఎక్కువ వాటర్ పోసేయొద్దు ముందుగా, జస్ట్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోయిద్ది. మనం జస్ట్ నేను చింతపండు వాటర్ తప్ప ఇంక నేను సపరేట్గా వాటర్ ఏం పోయను, చింతపండు గుజ్జే పోసేస్తాను చూడండి. ఆల్రెడీ నేను ఒక చెంబు నీళ్ళు పోసుకున్నాను, ఇంకా కొంచెం పడతాయి అన్నమాట, ఒక హాఫ్ గ్లాస్ అట్లా ఇంకంతే. అంతకంటే ఎక్కువ వాటర్ పోయట్లేదు. ఆల్రెడీ ఉడికేటప్పటికే కొంచెం నీరు వచ్చేస్తుంది బయటికి చేపల్లో నుంచి, దానివల్ల నేను ఎక్కువ వాటర్ అయితే యూజ్ చేయను. జస్ట్ అలా మనకి ముక్కలు మునిగితే సరిపోద్ది అనమాట, మంచిగా ఉడుకుతుంది. ఇంకా నేను దీంట్లో మసాలాలు, అల్లం వెల్లుల్లి, కొబ్బరి ఇవన్నీ నేనేం వేయనండి. ఇట్లాగే బాగుంటుంది అనమాట, చాలా సూపర్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కూర ఉడికిచ్చేటప్పుడు ఒక రెండు సార్లు మూత తీసి ఊరకట్ల చే అంటే గంటితో కలపకుండా ఊరక డేక్ష అని కొంచెం రౌండ్ రౌండ్గా తిప్పేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసేయండి. లాస్ట్కి వచ్చేసరికి ఏం చేయాలంటే కొంచెం అడుగు అంటుతుంది అనగా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ పొయ్యి మీద నుంచి తీసేసి వేరే స్టవ్ మీద పెట్టుకోవచ్చు. ఆ సెకనే ఉంటే మళ్ళీ పులుసు అంతా ఉండకుండా ఎగిరిపోయింది అనమాట. మనం ఆల్రెడీ పులుసు పోసేసుకున్నాం కదా, పులుసు పోసుకున్న తర్వాత ముక్కలన్నింటికి పులుసు పట్టేలాగా అన్నిటికీ కారం ఉప్పు అవన్నీ పట్టేలాగా చక్కగా అరేంజ్ చేసుకోవాలి ఈ విధంగా.
అరేంజ్ చేసుకునేటప్పుడు చక్కగా ముక్కలన్నీ డేక్ష అడుగు భాగానికి పట్టేలా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా పేర్ చేసుకొని ఇంక నేనైతే చే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోయాను. ఇంకా స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేసుకుని దానికి సరిపడా మూత పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే మంచిగా సరిపడే మూత అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే ఇంకా ఈ కర్రీ కలిపెట్టేలోపు టీ అయితే కాగినాయి. ఇంకా టీ అయితే నేను మా వారు పోసుకున్నాము. పిల్లలకైతే అస్సలు ఇవ్వనండి టీ, ఆల్రెడీ అలవాటు చేసుకున్న వాళ్ళమే చచ్చిపోతున్నాము అనుకోలేక. ఇంకా మళ్ళీ కొత్తగా వీళ్ళకి ఎందుకు అలవాటు అని నేను అస్సలు అలవాటు చేయను. ఇదిగోండి సగం పైబడి ఉడికిపోయింది కర్రీ అయితే. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసి ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. మనకి చింతపండుని బట్టి ఈ కలర్ వస్తుందండి. కొంచెం బ్రౌన్ కలర్లో ఉంది కదా, అది చింతపండు, పాత చింతపండు కాబట్టి ఆ కలర్లో వచ్చింది మనకి. చూడండి కొంచెం ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. ఇప్పుడు నేను గుజ్జు కన్సిస్టెన్సీ మీకు చూపిస్తాను. ఇట్లా కొంచెం వాటరీగా ఉంది కదా, కొంచెం ఇట్లా స్పూన్ అంటే థిక్ లేయర్ వచ్చినప్పుడు కట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను నాకు వచ్చేసి కొంచెం పులుసుగా కావాలనుకున్నాను కాబట్టి నేను కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు ఉంచేసి కట్టేసుకుంటాను, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఒక పక్కనైతే రైస్ కూడా ఉడికిపోయింది. ఎలా అనిపించిందండి మీకు చేపల పులుసు, నచ్చిందా? చూడండి లాస్ట్ ఫైనల్ కర్రీ అయితే ఇలా ఉందన్నమాట. మా వారికైతే రైస్ కూడా పెట్టేశాను, ఆయన తింటున్నారు కూడా.
పెట్టుకో నువ్వు.
చాలా బాగుంది కర్రీ అయితే.
నేను టిఫిన్ చేశాగా.
ఏమైంది?
మీకు ఎలా అనిపించింది ఈ ప్రాసెస్? మీకు నచ్చిందా లేదా? నచ్చితే ఒకసారి ఇంట్లో కూడా చేసేసుకోండి.
మీ ఆయన చెయ్యందమ్మ కుక్కల్లో ఉందా నాది.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే, అంతవరకు బాయ్ అండి.